అన్న పెద్దారెడ్డన్నా, ఎందుకన్నా నువ్వు రోజు ఊర్లేకొస్తా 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 అని చేస్తున్నావు? నీ వల్ల వచ్చింది ఒరిగింది ఏంది లేదు. నీ వల్ల తిమ్మల చెరువులో మా వాల్మీకి గలాట పెడితే, బోరెడ్డిపల్లిలో గలాట పెడుతున్నావు. ఇంకా రేపు వస్తే మళ్ళీ ఏ ఊర్లో గలాట పెట్టావు, మన్నాడు ఏ ఊర్లో గలాట పెడతావో తెలియదు. ఊర్లేకి రావాలా ఊర్లేకి రావాలని ఉత్సాహపడుతున్నావు. ఊర్లేకి వచ్చి ఒరిగి నువ్వు చేసింది ఏమీ లేదు. నీ వల్ల మా కౌన్సిలర్లు ఎంత ఇబ్బందులు పడినారో చూసినావా? మా ప్రభాకర్ అన్న ఎంత ఇబ్బందులు పెట్టినావు, ఫ్యామిలీని ఇబ్బందులు పెట్టినావు. మా పొట్టిరావనని ఊర్లేకి రాకోకుండా ఎంత ఇబ్బందులు పెట్టినావో తెలుసా నువ్వు? నేను ఊర్లేకి రావాలా, నన్ను ఊర్లేకి రానియడం లేదు అని ఎక్కడెక్కడో నీకు చేసుకుంటున్నావు. నేను చెప్తా కూడా, నిన్న లక్షణంగా తిని ఈ ముంబైలో అనుకో, నువ్వు వీటికి వచ్చి చేసింది ఏంది లేదు. ఈడ ఆడ ఈడ చేస్తా ఆడ చేస్తా అనేది ఏం లేదు. ఈడ ఊరు తాడపత్రి ప్రశాంతంగా ఉంది. జేసీ ప్రభాకర్ అన్న ఊరిని ప్రశాంతంగా చూస్తున్నాడు. నువ్వు మళ్ళీ ఈ గత ఈ రెండు మూడు రోజుల నుంచి నువ్వు తాడిపత్రికి వస్తాను వస్తాను అనబట్టి అని ప్రతి ఊర్లోనూ మా వాళ్ళు మీకు గలాటలు పెట్టుకునే తింటారు నీ వల్ల. లేకుంటే ప్రశాంతంగా లక్షణంగా బతుకుతున్నారు. ఎక్కడికి ఏ సమస్య వచ్చినా కూడా మా జేసీ ప్రభాకర్ నేనున్నా మీకు అని ముందుకు తీసుకొని వస్తున్నాడు. నువ్వు రావాలా, నేను వస్తా నేను వస్తా అన్న అంటున్నావు. ఊర్లలో ప్రతి ఊర్లలోనూ గలాటలు పెడుతున్నావు. ఎందుకు వస్తున్నావు అన్నా నువ్వు ఊరికి? అనవసరంగా తాడపత్రికి రావద్దు నువ్వు. మేము రానియము నిన్ను, మేము అడ్డుకుంటాం. మేము చెప్తున్నాం ఒకటి, పెద్దారెడ్డన్నా, నువ్వు తాడపత్రికి రాలేవు. నువ్వు చేసిన కౌన్సిలర్ల మీద, మా రవి పుట్టి రవి మీద, జేసీ ప్రభాకర్ రెడ్డి ఫ్యామిలీ మీద ఎన్నో చేశాను. ఇవన్నీ మేము మర్చిపోలేదన్నా. మా ప్రభాకర్ రెడ్డి అన్న అనుకుంటే నిన్ను ఎప్పుడో జైలు పంపించచ్చు తెలుసా. కానీ మా ప్రభాకర్ అలాంటి వాడు కాదు. బాగా ఉండాలా, సమాజం బాగుండాలా. నువ్వు మా ప్రభాకర్ లేనప్పుడు వచ్చి ఇంట్లోకి వచ్చి వెళ్ళిపోయినావు తెలుసా. మరి నీ ఇంట్లో పోయి మాకు ఒక్క నిమిషం కొట్టదు తెలుసా. కానీ మా అన్న అట్లా చేయనీరు. మా అన్న ఒక సామ్రాజ్యంగా తాడపత్రి బాగుండాలా, తాడపత్రిని అభివృద్ధి చేయాలా, తాడపత్రి పల్లెలన్నీ చుట్టుకారం బాగుండాలా అట్ట చేస్తాడు. కానీ నువ్వు రౌడీజం చేసి ఊర్లో లేనప్పుడు మా అన్న కౌన్సిలర్ల మీద ఫ్యామిలీల మీద ఊర్లోకి వచ్చి రౌడీజం చేసిపోతే మేము చేయలేము అనుకుంటున్నావన్నా నువ్వు. మా ప్రభాకర్ అన్న అట్ట చేయనీరు. ఊరు బాగుండాలా, నా ఊరు ప్రశాంతంగా ఉండాలా, ఏమి చెయ్యకూడదు చెప్తారు. మా పొట్టిగా ఉన్నాక అన్నీ వచ్చినాయి. ఏమొచ్చినాయి? మొత్తం అన్ని రైట్స్ తీసుకొచ్చుకున్నారు. అన్ని తీసుకొచ్చుకున్నా నువ్వు రానికోకుండా ఎన్ని తూర్లు అడ్డపడినావో తెలుసా? మాకు తెలుసా అన్నా.
నువ్వు జాగ్రత్త, మా వాల్మీకుల జోలికి వస్తున్నావు నువ్వు. వాల్మీకులు అనుకుంటే తాడపత్రి నుంచి తరిమి తరిమి కొడతామని బుల్లెట్ లింగమయ్య హెచ్చరించి చెప్తాడు. వాల్మీకి సంఘం నుంచి స్టేట్ లెవెల్లో మొత్తం రాష్ట్రంలో వాల్మీకి సంఘాలంతా వచ్చి నిన్ను పరగడిచి పరగడిచి కొడతామని చెప్తున్నాను. జాగ్రత్త. ఇంకోటి, మా ప్రభాకర్ కన్ను ఎర్రగా చేశారనుకో, నువ్వు తాడపత్రిలే కాదు అనంతపురం జిల్లాలోనే స్టేజ్ తోనే ఎక్కడ ఉండలేవు. జాగ్రత్త గుర్తుపెట్టుకో. నీ వల్ల మా వాళ్ళు మీకు ఎంతమంది అమాయకులు బలి అవుతున్నారో గుర్తుపెట్టుకో. 2-3 రోజుల్లోనే ప్రతి ఊళ్ళోని మా వాల్మీకులు గలాటలు పెట్టుకుని తన్నలు తింటున్నారు. అన్ని నువ్వు తాడపత్రికి వస్తుండడం వల్లనే వస్తానంటానే నీ గలాటలు జరుగుతున్నది. నువ్వు రావద్దు పెద్దాడన్నా. సార్ రోహిత్ కుమార్ సార్ ఏఎస్పీ గారు, మిమ్మల్ని కూడా దయచేసి ఒకటే అడుగుతున్నావు, ఇతన్ని తాడపత్రికి రానియద్దు sir. SP sir, Jagadish sir, మీకు కూడా ఒక్కటే అడుగుతున్నాము, ఇతన్ని వస్తే మొత్తం మళ్ళీ అడవుల్లోనూ జైళ్ళలోనూ ఎక్కడెక్కడో అంతా అమాయకులు అంతా బలి అవుతారు సార్ ఇతని వల్ల. మిమ్మల్ని దయచేసిగా డీసీపీ సార్ కూడా మేము లేఖ రాస్తాను, మా వాల్మీకి రాష్ట్ర తరపు నుంచి డీసీపీ సార్ కూడా లేఖ రాస్తాను సార్. దయచేసిగా ఈ పెద్దారెడ్డిని ఊర్లోకి రానియొద్దన్నని దయచేసిగా మేము కోరుతున్నాము. జై వాల్మీకి, జై జై వాల్మీకి.